హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా రోజుల నుంచి అయితే వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఇంటికాడ హెల్త్లు ఎవరికి మంచిగా లేవు. చాలా రోజుల నుంచి అందరికీ జ్వరాలు వస్తున్నాయి, అందుకే వీడియోలు పెట్టలేకపోయినా. ఇవాళనైతే ఒక నాటుకోడి పెట్టను బట్టి మంచిగా పూరీలు చేసుకొని మంచి కర్రీ చేస్తాను. నాటుకోడి పులుసు పెడతా ఇవాళ. ఒక కన్నెపెట్టను బట్టి, కన్నెపెట్ట అంటే ముందుగా ఫస్ట్ ముందు తొలసూరు గుడ్లు పెడతాయి కదా, అలాంటి కన్నెపెట్టను బట్టి మంచి టేస్ట్ ఉంటుంది కూర అయితే. అలాంటి కన్నెపెట్టను బట్టి ఇవాళ కూర వండుతాను, నాటుకోడి పులుసు పూరీలు. ఇవాళ సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే ఇవి. మీరు కూడా ఈ సంక్రాంతికి ఏం కోస్తారు, ఏం వంటలు చేస్తారు అనేది కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. చాలామంది కనీసం ఒక రెండు మూడు వందల మంది చూసినా అందులో ఒక వంద మంది అయినా లైక్ చేయండి. ఒక ఐదు వందల మంది చూస్తే ఒక రెండు వందల మంది లైక్ చేయండి. ఒక వెయ్యి మంది చూస్తే ఒక ఐదు వందల మంది లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇంకొంతమందికి నా వీడియోని పుష్ చేస్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మినిమం ఒక పది ఇరవై లైక్లే వస్తున్నాయి. కంపల్సరీ ఒక రెండు వందలు మూడు వందల లైక్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే నా వీడియో ఇంకా కొంచెం ఎంకరేజ్ చేయబడుతుంది, ఇంకా కొంతమంది చూస్తానికి ఆస్కారం ఉంటుంది. నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
ఈ పూజలు పెట్టా అమ్మ, పుంజొద్దా?
ముందు ఉన్నదే రాదుగా
చలో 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 చలో, ఆడిపోతుంది ఆడిపోతుంది, ఇట్రా. కిలో ఉంటుందా అమ్మ ఇది?
ఉంటుంది.
ఇది ఎందుకు?
అది తల్లికోడి కొంచెం అంటాను, బొట్టు పెట్టుకున్నది కదా తగ్గినది.
ఇది మంచిగా ఉందా? ఏదైనా ఏం లేదు, అది కూడా పెట్టేనా? సరే దాన్నే కొద్దాం అయితే.
అయితే పట్టుకో, దాన్ని పట్టుకో ఇద్దరు.
ఇది ఇది తల్లి కొడుకు మంచిగా ఉంటట్టుందమ్మా.
మరి ఇచ్చిపెట్టుగా
గైస్ దీన్ని వదిలిపెడతాను. ఇది తల్లి కోడట, మంచిగా ఉన్నా చూస్తానికి. ఇది మరి పోతలేదు, ఇది
పోతుంది అది.
అడవి కోడి ఉన్నట్టుంది అది. చలో కాపుదంది అయ్యా. గైస్ కూరలకి ఒక మూడు ఉల్లిగడ్డ, ఒక టమాటా, ఒక పది పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. గైస్ chicken అయితే మొత్తం కట్ చేసిన, మంచి మీడియం సైజ్ పీసులు కొట్టుకున్నా. ముందుగా అయితే నేనైతే చికెన్కి మంచిగా మసాలాలు కలుపుతా. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మళ్ళీ ఇంకా పసుపు, ఇవన్నీ కలిపి ముందుగా ముక్కకు పట్టి పెడతా. ఎందుకంటే ముక్కకు పట్టి పెడితే కూర ఫ్రై చేస్తా అంటే మంచి ముక్క కూడా తింటా అంటే మంచి టేస్ట్ వస్తుంది. కూర ఫ్రై అవుతున్నప్పుడు ముక్కకు మంచిగా అన్ని మసాలాలు పడతాయి. ఒక చెంచాడంతా పసుపు వేసుకుందాం. ఒక రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక రెండు చెంచాల ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొంచెం తక్కువనే వేసుకుందాం, నా తక్కువ ఇట్లా అయితే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఒక రెండు చెంచాల కారం వేసుకుందాం. నేను పచ్చిమిరపకాయలు కొంచెం గట్టిగానే కోసిన, అందుకే కారం తక్కువ వేస్తాను. కొంచెం లైట్గా ఈ పచ్చికూరల్ని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని అంతా కలుపుకుందాం. ఇక గిన్నె మంచిగా వేడిగానే ఒక రెండు పావులు నూనె పోసుకుందాం. నూనె మంచిగా వేడిగానే తాలింపుకు యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాక ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇక వేసి కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా ఆల్రెడీ కూరలు వేసినాం కానీ కొంచెం లైట్గా వేసుకుందాం. అట్లనే ఉల్లిగడ్డలు మంచిగా గోలినాక టమాటా వేసుకుందాం. ఇక ఉల్లిగడ్డ టమాటా మంచిగా గోలినాక ఇక మనం కలిపెట్టుకున్న కూర ఉంది కదా, ఈ కూరను అంతా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఉప్పు కారం కలిపినాక కూర చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నూనెలో చాలాసేపు ఫ్రై చేసుకోవాలి ఇక కూరని. ఉల్లిగడ్డ టమాటా అయితే అలా కరిగిపోతుంది అంతా. ఇలా ఏమయ్యేది ఇక మంచిగా ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయ్యేదానికి మూత పెట్టుకోవాలి ఇక. చూడండి కూర అయితే మంచిగా ఫ్రై అయింది. ఆయిల్ సైడ్లోకి వెళ్తుంది చూసారా. ఇప్పుడు ఒక్క రెండు చెంబులు వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ఇది నాటుకోడి కదా, ఉడకనికి టైం పడుతుంది. ఇంకొక సగం చెంబడు పోసుకుందాం. మనం కూరగాయలు పెట్టుకున్న పల్లె ఉంది కదా, అలానే ఇన్ని నీళ్ళు కలిపి కడిగి ఇలా పోసుకుందాం, ఎందుకంటే అలా ఉప్పు కారం ఉంటుంది కదా. ఇంకా చూసిరా గైస్ నీళ్ళు ఎట్లున్నాయి, ఇక మంచిగా దగ్గరికి అయ్యి లైట్గా చిక్కటి సూప్ ఉండేటట్టు ఉంచుకొని లాస్ట్లో గరం మసాలా వేసుకొని ఇంత కొత్తిమీర వేసుకొని దించుకుంటే అయిపోతుంది. కొంచెం ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడే టేస్ట్ చేసుకుంటే అయిపోతుంది. కానీ నేను పచ్చికూర కలుపుతానప్పుడే టేస్ట్ చేసిన బరాబర్ సెట్ అయిపోయినాయి అన్నీ. మంచిగా కింద మాత్రం లెగ్గాంచి మంట పెట్టి ఇక కుత కుత ఉడకాలి. కట్టెల పొయ్యి మీద నాటుకోడి కూర కుత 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 ఉడకాలి ఇక.
మూత పెడదాం ఇక.
గైస్ పులుసు మసలే అంతలా మా sankranthi muggulu చూపెడతాం మీకు.
చూడండి ఎంత బాగుందో ముగ్గు, మంచి కలర్ఫుల్గా వేసింది కదా. హ్యాపీ సంక్రాంతి. బాగుంది కదా గైస్ ముగ్గు అయితే.
గొబ్బెమ్మలన్నీ అటు.
కోతులు చెడగొట్టినట్టుంది అంతా. గొబ్బెమ్మలు సెంటర్లో పెడితే పక్కకు పోయినాయి. కోతులు ఆడ గింజలు వేసినాం, రేగ్గాయలును వడ్లు అవన్నీ పప్పులు ఇట్లా వేస్తే కోతులు ఏం చేసినాయి అంటే అన్నీ ఏరుకొని తిన్నాయి. గైస్ పులుసు అయితే మస్తు మసిలింది, పులుసు దగ్గరికి అయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర మసాలా వేసి దించుకుందాం ఇక. ముక్క కూడా మంచిగా ఉడికింది. పీస్ చూసిరా ఎంత దగ్గరికి అయిందో లెగ్ పీస్. పులుసు టేస్ట్ అయితే అద్దరిపోయింది. లైట్గా మసాలా ఎత్తాను, ముందుగాల లవంగాలు గిట్ల వేసిన కదా, ఆ ఘాటు బాగానే ఉన్నది. లైట్గా మసాలా అంతే. అట్లనే మన చేనులో పండిన సన్నటి కొత్తిమీర చూసిరా, ఇది బాగా వాసన వస్తుంది. ఇంకా ఆకుల కొత్తిమీర కంటే ఇది మంచి స్మెల్ వస్తుంది. ధనియాలు ధనియాలు వెళ్తాయి కదా, ఆ కొత్తిమీర ఇది. చూడండి సన్నగా ఉంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది గైస్. దించుకుందాం. దించుకొని ఇక అమ్మ పూరీలు చేస్తుంది.
మసాలా.
ఇట్లా వస్తే పొంగుతుంది. తిప్ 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 తిప్. చిక్కటి సూప్ వచ్చిందమ్మ మంచిగా. లెగ్ పీస్ కావాలన్నా చిట్ నీకు?
కావాలి.
లెగ్ పీస్ చూసిరా గైస్? చూడండి గైస్ పులుసు అయితే మస్తున్నది.
పూరీలు చూడండి గైస్ ఎట్లా పొంగినాయో, మస్తున్నాయి. హోటల్ స్టైల్లో పొంగినట్టు పొంగినాయి పూరీలు. చూసిరా ఎంత పర్ఫెక్ట్ ఉన్నాయో పూరీలు అయితే. ఒక్క మూడు పూరీలు తిన్నాం చాలు ఇక. ఆహా, చల్లగా నీడకు కూర్చొని చిన్నగా తిన్నాం. మా కోడి ఒక్కటే కొరుతుంది. చూసిరా గైస్, పీసులు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. పీస్ మంచిగా ఉడికింది చూసిరా. ముందుగా లెగ్ పీస్ని ట్రై చేద్దామా, పూరీని పెట్టుకొని తిందామా? పూరీతోనే ట్రై చేద్దాం. పూరీలు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. పో chicken ఉన్న పూరీలు ఎక్సలెంట్ కాంబినేషన్ కదా అసలు. మంచిగా ఇలా పీస్ పెట్టుకొని సూప్లో ముంచుకొని ఒక్క ఉల్లిగడ్డ పీస్ ఇలా పెట్టి ఒక బయట వేస్తే
చీర్స్ గైస్. కూర వండి నా ముఖం నిండా అన్ని చెమటలు అయినాయి. చీర్స్.
ఈ పీస్ చూసారు ఎట్లా ఉడికిందో చూడండి. దీన్ని ఏం చేయాలంటే మంచిగా Puri ఇట్లా మొత్తం తీసి మొత్తం పూరిలా సూప్లో మొత్తం పూరిని ముంచి ఒక ఉల్లిగడ్డ దీని మీద పెట్టి